ఇట్లనేనట ఒక ఊళ్ళో కీర్తన కాడొచ్చిందట. కీర్తన చేస్తాడు మహారాజు. అయితే కీర్తనలో ఇద్దరు ఆలు మొగలు ఉండే ఆ ఊళ్ళో. అయితే అరే ఇలా మహారాజు కీర్తన చెప్పడానికి వచ్చిండు, మనం మరి పోదాం, ఏం చెప్తాడు ఏం లేదు, ఇట్లా ఇద్దరు ఆలు మొగలు అనుకున్నారు, మనం పోదాం, 9 గంటల కీర్తన తురైతుంది, మనం పోదాం పోదాం అనబట్ట. అయితే ఆ కీర్తన మహారాజు ఏమన్నాడు? ఆ కీర్తన మహారాజు ఏమన్నాడు? ఆర్దానల్లా 51 గుణం ఉంటుంది. ఆర్దానల్లా 51 గుణం ఉంటుంది అన్న మాట మాట్లాడి ఆ మహారాజు. ఇక ఈ ఇల్లుగా ఇద్దరిగా వాళ్ళ మగలు వేయండి, అది ఎంతో ప్రేమతో కలిసి మెలిసి ఉంటుండే వాళ్ళు. అంతలకు కీర్తన అయిపోయింది, అంత దానికి అదే తట్టుకున్నది ఆ మోగనికి. 51 గుణం ఉంటుందట, ఏమైండొచ్చు ఏమైండొచ్చు? 51 గుణం ఆర్దానంలో 51 గుణం ఉంటుందట, మగోని కంటే ఎక్కువ, ఏమైండొచ్చు? ఆయనకు సమాధానం రాకండి. ఇంటికాడ పోయి అడ్డు అవన్నట్టు పెన్నాం నేను పోయిండు ఇంటికాడ అంటే అది ఆగనబట్టి మరి మహారాజు 51 గుణాల మీ దగ్గర ఎక్కువ ఉంటా అంటున్నాడు. అవి ఏం గుణాలు చెప్పము నాకు, మనం ఇంత కూడి మారున్నాం, ఒక్కోళ్ళ మాట ఒక్కోళ్ళు తీయకుంటున్నాం, మరి ఏమో నాకు చెప్పవు. ఏమన్నా అంటారు పోయి వాళ్ళకేమో లేలే ఇచ్చట్లంటే అంత పెద్ద మహారాజు అంటున్నాడు, ఆయన గుర్తు లేకనే అంటున్నాడా, అయినట్టు నాకు చెప్పాలను. అరే ఏం లేలే నాకు చెప్పాల. మరి చెప్పాలంటే టైం వచ్చినట్టు చెప్తా, ఇప్పుడైతే నేను చెప్పుడు కాదు, నాకు టైం వచ్చినప్పుడు చెప్తా. చెప్పు, ఏం పర్వాలేదు, కానీ నాకు 4 నెలల లోపల చెప్పాలా. ఎండాకాలము వచ్చింది, 4 నెలల లోపల చెప్పాలా నాకు, చెప్తాను బట్టి. అయితే ఆయన కాస్తకారిగా ఆయన నాగలి పట్టటానికి పోయిండు చేనుల. నాగలి పట్టటానికి పోయిండు. ఇక పెళ్ళ మేము సర్ది చేయాల. ఇక నాగలి పట్టేటప్పుడు కొంచెం మొగులు టెప్పైందో ఏమైందో ఆనపడ్డది.
ఆ నాగతాళ్ళల్లా నీళ్ళు ఇనికినాయి, అలా డబ్బడబర్ల అయినాయి. అంటే వాళ్ళకు ఐదు ఆదురకుండ్యా ఇది తద్ది ఎత్తుకొని వచ్చింది. ఆనబడ్డ దీనికి గుర్తయింది. ఇక ఇది గుమ్మ మన గూనిలో ఆడకట్టి పోయింది. ఒక పానంతో నున్న చేపను పట్టుకొని వచ్చింది, కొనుకొచ్చింది. పానంతో ఉన్న చేపని కొనుకొచ్చింది. ఆ గుళ్ళలో పెట్టుకునే వచ్చింది. ఇక అటుండే మొగడు ఇలా దిగింది. అరే సర్ది తెచ్చినా రాని ఉంటాడు. ఆ అత్తున్నమాట. అప్పుడు అది గుళ్ళకి ఆ చేప తీసి అలా పారేసింది.
నీళ్ళ.
అది కొంచెం నీళ్ళు పట్టే తల్లి ఉండే కదా, అలా పారేసి అటు తింటా తిందురా అంటే తింటా తినగా తినగా అన్న అదర అంతా పోయింది. అరే నీళ్ళు కడకలు అంటున్నాయి, ఏమున్నాయి నీళ్ళు కడకలు కడకలు అంటున్నాయి, ఏమున్నది? ఆడు చూస్తే అరే అనబట్టి ఏం పెద్ద చేప ఉన్నది అనబట్టి అది చేపను పట్టిండిగా పట్టిండు. అరే అనబట్టే కానీ నేను తద్దిగిత ఏం తినబట్టే ఈ చేపని కూడా అండు ఇక నేను చేపని తింటా ఇవాళ ఈ తిండి తిన అనబట్టి పో అనబట్టి పోయి నువ్వు అండు అనబట్టి నేను ఒక గంట లోపల వస్తాను అనబట్టి సరే అనబట్టి అది కొనబోయ్యా. ఇక ఈడిగా ఖుషిలయ్యా మస్తు ఇవాళ నేను తాగుతా మస్తు తింటారా అనుకుంటా. అది ఎట్లా గింత ఇట్లా పెట్టిందిగా. ఒక గంటగా ఇంటికి వచ్చింది. అండినా అనబట్టి ఆ అండినా అనబట్టి బతిగా దాన్ని ఏం చేసింది, 5 తుక్కలు చేసింది.
ధన్యవాదాలు.
5 తుక్కలు చేసింది. ఆనికి 2 తుక్కలు ఆనికి ఇచ్చింది మొగనికి, అదేమో 3 తుక్కలు ఇది వేసుకున్నది
ఉంది.
చేపది. అయితే ఆడంటున్నాడు నువ్వదే 3, నేను చేప చూసినోడిని, నేను పట్టినోడిని, నాకేమో 2 ఇస్తున్నావు, నువ్వు 3 ఇస్తుంటా.
మూడు తీసుకున్నా.
లే నాకు 3. అరే నేను చూపినా, నేను చూపించినాడేమో అంటున్నా, నువ్వు చూపించినా కదా, నేను అండినా కదా, అండిన దానికి నాకు 3 ఎక్కువ, నీకు 2. అది జగడ ముదిరిపోయింది. జగడ మురియాది తినుడు ఎక్క గంగలో వేయాలి. ఆ జగడ మురిది ఆడకొట్ట అందరిదాం అయిపోయింది. అరే ఏమైంది ఏమైంది అని బట్టి ఆడకట్టలు అందరు దమైండు. అరే ఏమైంది ఏమని ఏం దాని బట్టి చేపల కూర అదంతా కొరవ ఆడి తినలే, అది తిండి కొరవ వారించింది.
అరే
ఆడి తినలే దాన్ని తెలియదు కొరవ వారించింది. ఇక అలా జగడ ముదిరిపోయింది. ఇక ఆడకట్టోళ్ళందరూ దమైంది. అరే చూడని బట్టా నేను చేప చూసినాను బట్టి నేను పట్టుకట్టి ఇచ్చినాను బట్టి నాకేమో 2 తుకులు ఇస్తున్నాయి, ఇదేమో 3 తింటున్నాయి. అరే అది అది ముతుకబట్టిగా నేను నా మొగడు పాగలైందా అని బట్టి, నా మొగడు పాగలైండు, నా మొగడు పిసాయిండు, ఏం జరిగిందో ఏం లేదో. అరే ఇప్పుడు ఏదైనా చేపలు దొరుకుతాయి ఇప్పుడు. అరే నేను చేల పట్టే నేను చేల ఏదైనా చేపలు ఉంటాయా లే అనబట్టే ఇంటి దిమాగ్ ఖరాబ్ అయింది అనబట్టే ఇంకేమో పట్టింది అనబట్టే అరే రండి మంత్రకాలు రండి వాళ్ళ నీళ్ళ అందరినీ దమ చేశా.
సరి.
అరే ఇంకేమైనా ఇట్లా బడబడ బడి అని చెప్తున్నాడు. అరే చేల చేపలు దొరుకుతాయని బట్టి ఇటు పిసైంది అనబట్టి ఏ ఇంటికి ఏం లేనబట్టి గడ్డపార ఎర్రగా చేయండి ఇంటికి పెట్టబడతాడు, ఇంటికి తురుకులు పెట్టబడతాడు, అప్పుడు నిదానమవుతాడు. ఇక అన్ని నలుగురు పట్టింది నాలుగక్కడ, నలుగురు పట్టింది నాలుగక్కడ గడ్డపార పిడిచ ఉంటుంది. అరే బతిని భయ్, అరే బతికి ఆ బతికిలా నాకు ఏం కాలే భయ్. అరే ఆ చేపలు అదే తిన్నది గంగన పోయి నాకు ఏం కాలే నన్ను ఇట్లా పెట్టి లే అని ఇడకుండా అంటున్నాడు. పిల్లమంటున్నాయి అని ఇడలు ఇడకుండా. అప్పుడు ఇక పరిచయం అయిపోయింది. ఇక వీళ్ళు అది చేస్తారు రాయులు నాకు పరిచయం చేస్తారని అప్పుడు బాగా చిన్నపోయి అంటున్నారు, నీ కాలు ఒకసారి నన్ను ఇడిపి ఇల్లకైతే ఇడిపి అంటే అప్పుడు చూసినావా ఒక్క గుణము ఇంకా ఉన్న 50 సూపర్లా ఏ చాలు ఒకటే మస్తు అయింది తుఫాకి.